నవంబర్ పదహారున కొత్తగూడెంలో మెగా జాబ్ మేళా. కొత్తగూడెం నియోజకవర్గ శాసనసభ సభ్యులు శ్రీ కూనంనేని సాంబశివరావు గారి సారథ్యంలో ఈ గొప్ప అవకాశాన్ని నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోండి. ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి, సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ వారి సౌజన్యంతో నవంబర్ పదహారున కొత్తగూడెం పట్టణంలోని కొత్తగూడెం క్లబ్ నందు మెగా జాబ్ మేళా.
క్లబ్లో పొద్దున్న తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు కొత్తగూడెం శాసనసభ్యులు శ్రీ కూనంనేని సాంబశివరావు గారి సారథ్యంలో, అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో, సింగరేణి యాజమాన్య సహకారంతో ఈరోజు మన కొత్తగూడెంలో ఆదివారం నాడు అరవై ఐదు కంపెనీలు పైగా ఇక్కడ రావడం జరుగుతుంది. అరవై ఐదు కంపెనీల్లో మూడు వేల పైగా నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుంది. ఈ గొప్ప అవకాశాన్ని నిరుద్యోగులు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి అఖిల భారత యువజన సమైక్య ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో ఈ కొత్తగూడెం నియోజకవర్గ స్థాయిలో విస్తృతమైనటువంటి ప్రచారం జరుగుతుంది. ఏదైతే నిరుద్యోగ యువత హైదరాబాద్ ల చుట్టూ, భాగ్యనగరం చుట్టూ తిరుగుతూ ఏ కంపెనీలో ఉద్యోగాలు ఎత్తుక్కోవాలో తెలియని పరిస్థితుల్లో మన సర్టిఫికెట్లు, చదివిన సర్టిఫికెట్లు బీరువాల్లో ఒరుగుతుంటే ఉన్న ప్రాంతంలో ఆటోలు వేసుకుంటున్నో లేకపోతే వేరే ఇతర ఉద్యోగాలు చూసుకుంటున్నో వాళ్ళు ఇక్కడ జీవనం సాగిస్తున్నారు. అటువంటి కంపెనీలు తిరిగి పరిస్థితి లేని నిరుద్యోగులకు ఇక్కడ ఒక గొప్ప అవకాశం. అరవై ఐదు కంపెనీలు మన కొత్తగూడెంకి రావడం జరుగుతుంది. కాబట్టి ఏదైతే కొత్తగూడెం శాసనసభ్యులు శ్రీ కూనంనేని సాంబశివరావు గారు మన కొత్తగూడెంలో ఉన్నటువంటి నిరుద్యోగత యువతపై ఉన్నటువంటి మక్కువతో, ప్రేమతో వారికి ఖచ్చితంగా ఏదైతే ఇక్కడ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం కల్పించాలని పట్టుబట్టి పట్టుబట్టి విక్రమార్కుల్లాగా అరవై ఐదు కంపెనీలను మన కొత్తగూడెం క్లబ్కి తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి కొత్తగూడెం నియోజకవర్గంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత అందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి అఖిల భారత యువజన సమైక్య ద్వారా మీ అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటూ, ఏదైతే క్యూఆర్ కోడ్ ఇచ్చిర్రో స్కాన్ చేసుకొని మనం ఆ స్కాన్ ద్వారా మనము అప్లికేషన్ ఫిల్ చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అక్కడ మీ ఏదైతే ఈ కాలేజ్ లో మన వివేకవర్ధిని కాలేజ్ విద్యార్థులకు ఈ పోస్టర్ ఆవిష్కరించడం జరుగుతుంది. విద్యార్థులు కూడా మీ చుట్టుపక్కల ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు, మీ ఇళ్లలో ఉన్నటువంటి మీ అన్నలకు, మీ అక్కలకు, మీ చుట్టాలకు గొప్ప అవకాశం. కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు మన నిరుద్యోగులకు ఒక గొప్ప అవకాశాన్ని కలిగిస్తారు. ఈ యొక్క అవకాశాన్ని మీరు పోయి సద్వినియోగం చేసుకోండి. ఉద్యోగాలు వస్తే మన జీవితాలు మలుపు తిరుగుతాయి, మన జీవితాలు బాగుపడతాయని చెప్పి మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుద్యోగులకు కూడా మీరు ఈ సమాచారాన్ని అందించాల్సిందిగా మేము కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ఏదైతే వివేకవర్ధిని కళాశాల యాజమాన్య గారికి, అదేవిధంగా మన ప్రిన్సిపాల్ గారికి కూడా అఖిల భారత యువజన సమైక్య ఆ తరపు నుండి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.